మీరు స్టార్టింగ్‌లో ఒక మాట చెప్పారు. నేను ఇంట్లో నుంచి పారిపోయొచ్చి డాన్స్‌కి ఇలా వెళ్ళేదాన్ని.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఎలా ఉంది సిట్యుయేషన్? ఇంట్లో వాళ్ళు యాక్సెప్ట్ చేశారా?
యాక్సెప్ట్ చేసి అప్పుడే యాక్సెప్ట్ చేశారు. 2014, 15లోనే యాక్సెప్ట్ చేశారు.
ఓకే. మీరు ఏ ఇయర్‌లో వచ్చారు?
నేను 2012, 13లో వచ్చాను.
అంటే 2 ఇయర్స్ గ్యాప్‌లో యాక్సెప్ట్ చేశారా? 2, 3 ఇయర్స్.
మమ్మీకి 2 ఇయర్స్ తర్వాత చెప్పేసాను.
ఓకే.
తర్వాత ఫ్యామిలీ అందరికీ 5 ఇయర్స్ వరకు నాతో ఎవరు మాట్లాడలేదు. మా మేనత్తలు, పిన్ని, చిన్నాన్న నన్ను అవాయిడ్ చేశారు.
ఓకే. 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 హ్మ్.
అంటే ఫీల్డ్ అంటే వేరే ఫీల్డ్ అనుకున్నారు.
ఓకే. ఓకే.
ఏదో తెలీదు నేను.
అదే లైక్ మీరన్నట్టు రికార్డింగ్ డాన్స్‌లు అలా అనుకున్నారు.
ఆ! ఆ! ఆ తర్వాత ఎప్పుడైతే నన్ను చూసారో, ఇంక అన్నీ చూసి చూసారో అప్పుడు అందరూ మొత్తం ఇప్పుడు అందరు ఫ్యామిలీ.
<clears throat> హ్మ్.
నేను ఏదంటే మా ఫ్యామిలీ ఎవరైనా ఊ అంటారు.
ఓకే.
చిన్నాన్న, పిన్ని, అత్త, మేనత్తలు నా మాట అందరూ వాల్యూ ఇస్తారు.
హ్మ్. ఓకే.
ఎందుకంటే నేను ఇప్పటిదాకా ఎలాంటి మిస్టేక్ చేయలేదు కాబట్టి నాకు వాల్యూ ఇస్తారు.
హ్మ్.
అదే నేను ఏదైనా మిస్టేక్ చేసి ఆ ఇంట్లోకి ఎవరైనా తెచ్చుకొని ఉంటే మా అమ్మ కూడా వెంటనే వెళ్ళిపోతారు.
ఓకే.
మా తమ్ముళ్ళు కూడా ఉండరు.
ఓకే.
హ్మ్.
మీ డ్యాడీ ఏం చేస్తుంటారండి?
మా డాడీ చనిపోయారండి.
ఓకే. మీరు ఏ ఏజ్‌లో ఉన్నప్పుడు చనిపోయారు?
నాకు 4 ఇయర్స్.
4 ఇయర్స్.
మా డాడీ కూడా ఫుల్ తాగి, తాగి, తాగి మా డాడీకి 5000 లేక మా డాడీ చనిపోయారు.
ఓకే. ఓకే. అంటే మీ డ్యాడీ గారు తాగి తాగి చనిపోయారు కాబట్టి మీకు డ్రింకింగ్ మీద
చూసాను నేను కళ్ళారా చూసాను. మా చిన్నాన్న తాగేవారు.
ఓకే.
అందరూ చూసాను.
ఓకే.
ఒకసారి మా పక్కింటోళ్ళు వాళ్ళ గొడవలు తాగేసొచ్చి, తాగేసి ఇలా ఫ్యామిలీ తిట్టారని రైలు కింద పడిపోయారు అన్నీ చూసాను నేను.
ఓకే. హ్మ్.
చూసి అవన్నీ చిరాకనిపిస్తది. ఇప్పుడు కూడా ప్రెజెంట్ కూడా మాకున్న డాన్సర్లు నా దగ్గర ఎవరు తాగేసి రారు.
ఓకే. ఓకే.
నేను ఏదో ఒకటి ఇసిరేస్తాను. నాకు నచ్చదు మెయిన్.
హ్మ్. ఓకే.
నాకున్న ఫ్రెండ్ సర్కిల్ అబ్బాయిలు ఎవరైనా తాగితే నా దగ్గర భయపడతారు అందరూ.
హ్మ్. హ్మ్.
కరెక్ట్ కాదు. స్టేజ్ అంటే అది నా డ్యూటీ అది.
హ్మ్.
నాకు డబ్బులు 10, 15 వేలు ఇస్తున్నారు. నేను న్యాయం చేయాలి.
హ్మ్.
స్టేజ్ అయిపోయిన తర్వాత నేను కార్లో ఎక్కి కూర్చుంటాను.
హ్మ్.
ఎవరితో మాట్లాడను.
ఓకే.
ఫుడ్ కూడా సరిగ్గా తినను.
ఓకే.
అంటే కింద దిగే అహా!
మరి ఫుడ్డు తినక, మీరు ఏమి తాగక?
అక్కడ తిన్ను.
ఓకే.
అక్కడ తిన్ను.
<clears throat>
అంటే ఇంకా ఆడియన్స్ అందరూ వచ్చేస్తారు. మమ్మల్ని ఇబ్బంది పెడతారు. మా ఇంటికొచ్చి పెరుగన్నం కానీ, క్యారెట్ కానీ ఇవే తింటే ఎక్కువ డ్రై ఫ్రూట్స్, జ్యూసులు ఇలాంటివి ఎక్కువ.
ఓకే. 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 హ్మ్. హ్మ్. ఇప్పుడు మీరు చూసుకుంటే మీరు ఈవెంట్స్ అనేవి మొత్తం నైట్ ఈవెంట్సే ఉంటాయి.
హ్మ్. మార్నింగ్ కూడా చేస్తాను.
మీ చాలా వరకు మాక్సిమం నైటే ఉంటాయి.
హ్మ్.
నైట్ ఈవెంట్స్‌కెళ్ళొచ్చేటప్పుడు ఇంటి పక్కనోళ్ళు చూసి ఇది ఎలా పడితే అలా తిరుగుతుందిరా, ఇది బజార్‌దిరా, ఇవి ఎప్పుడైనా ఫేస్ చేసారా మీరు?
అలాగే ఎప్పుడు అప్పుడు ఒక 7 ఇయర్స్ బ్యాక్ ఇప్పుడు నన్ను ఎవరైనా అంటే నన్ను తేలిక వదలను.
ఓకే.
ఇంకా కిందెట్టి అస్సలు నన్ను ఒసే అంటే నేను ఊరుకోను.
కిందెట్టి మడతెట్టేసారా? ఓకే. కానీ ఇప్పుడు మీరు చాలామంది చూసుకుంటే డాన్సర్స్‌లో డాన్స్ చేయడం కన్నా, వాళ్ళ డబ్బుల కోసం దేనికైనా వెళ్ళేవాళ్ళు చాలామందున్నారు. డాన్సర్ అంటే ఇంట్లో వాళ్ళ ప్రాబ్లమ్స్ వల్ల కానివ్వండి, అలా <clears throat>
యాక్చువల్‌గా మాకు చాలామంది కాల్ చేస్తుంటారు. అక్క మా వైఫ్ ఇలాగుంది అమౌంట్ డాన్సర్‌లు అందరూ సెటిల్ అవ్వలేదండి.
ఓకే. హ్మ్.
ఏంటంటే ఇది ఒక జోదం టైపు. జోదం అంటే ఫీల్డ్‌లో ఎవరో సెటిల్ అవుతారు.
ఓకే.
100 మందిలో 10 మందే సెటిల్ అవుతారు.
హ్మ్.
90 మంది ఇబ్బంది పడతారు తెలుసా మీకు ఈ విషయం?
అవును. ఓకే. అవును.
10 మంది 10 మందే సెటిల్ అవుతారు.
హ్మ్.
దేవుడి దయ వల్ల 10 మందిలో నాకు పొజిషన్ ఇచ్చారు.
హ్మ్.
మిగతా 90 మంది అన్ సీజన్ వచ్చిందంటే ఇంటి రెంట్లు కట్టుకోలేరు. పిల్లలు చూసుకోలేరు. చాలా ఇబ్బందులు పడతారు.
ఓకే.
కానీ <clears throat>
అలా అంటే డాన్సర్‌లు కష్టాలు పడి స్టేజి ఎక్కుతారు. ఒక అమ్మాయి పీరియడ్స్ వచ్చిందంటే ఎంత పెయిన్ వస్తది?
ఓకే. అవునవును.
ఆ టైంలో కూడా అమ్మాయి స్టేజ్ ఎక్కుతుందంటే దానికి అర్థం ఏంటి?
డబ్బుల కోసం.
డబ్బులు అలాంటి అమ్మాయి అమ్మాయి ఎంత పెయిన్ వచ్చి ఏడ్చినా కూడా బయట నవ్వుతూ కనబడుతది.
అత్యవసరం. అవును.
అలాంటి అమ్మాయిని కింద నుంచి డైలాగ్స్ వేయొచ్చా?
అవును.
అంటే నన్నని కాదు, ఎవరినైనా ఏ అమ్మాయినైనా మనం అనకూడదు.
ఓకే.
అది ఏ డాన్సర్ అయినా మనం వేలెట్టి ఇలా చూపించకూడదు. మాట్లాడితే మా ఫ్యామిలీ ఇలా ఉండరు, మీరు ఇలా డాన్స్‌లు అలా కూడా అనకూడదు. డాన్స్ చేస్తున్న వాళ్ళందరూ తప్పుడు మనుషులు, ఇంట్లో ఉండే వాళ్ళందరూ పతితులు, అది కరెక్ట్ కాదది. మనం ఏదైనా ఎవరి వృత్తి వాళ్ళది.
ఓకే.
ఆ!
ఇప్పుడు చూసుకుంటే డాన్సర్సు చాలామంది ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తా ఉంటారని మీ 10% సక్సెస్ అవుతారు.
ఆ! చేస్తాను.
90% ఫెయిల్ అవుతారని మీరే అన్నారు.
ఫెయిల్ అవుతారు. అవును.
ఇంతమంది ఫెయిల్ అవుతారని తెలిసి గూడా ఇదే ఫీల్డ్‌ని ఎందుకు చూస్ చేసుకుంటున్నారు? అంటే అంటే ఏమీ లేకనా? లేకపోతే వై?
ఏమీ లేకంటే ఇది సాఫ్ట్‌వేర్‌కి ఒక 1 మంత్ సాలరీ ఎంతొస్తది?
వస్తాయి. అంటే బేస్డ్ ఆన్ ఎక్స్‌పీరియన్స్‌ని బట్టి వస్తది.
Starting amount.
Starting అంటే ఒక 30 దాకా వస్తది మంత్లీ.
మంత్లీ.
అవును.
హైయెస్ట్ అమౌంట్ ఎవరికొస్తది ఎక్కువ? గవర్నమెంట్, సెంట్రల్ గవర్నమెంట్ ఎంతొస్తది maximum?
Whatever it is, అది మనకు తెలవదు కదా! వాళ్ళకి ఎంతొస్తది ఏంటి అనేది.
1,00,000 ఏసుకోండి. ఒక రూ.
హ్మ్.
1,00,000 అనుకోండి. మా డాన్స్ ఫీల్డ్ అమ్మాయిలు కూడా ఒక్కొక్క అమ్మాయికి అలాగే వస్తది.
<clears throat> ఇప్పుడు మీకెంతొస్తది మంత్లీ?
నాకు రెండొస్తది.
2,00,000 వస్తదా?
2,00,000 వస్తది.
ఓకే. ఇప్పుడు మరి కొంతమందికి చూసుకుంటే కనీసం నెలకి చూసుకుంటే ఒక 10,000 20,000 కూడా రావు గదా! చాలా మందికి.
టాలెంట్‌ని బట్టి ఇంకా కొన్ని కొన్ని ఏంటంటే టాలెంట్ ఉండి కూడా కొంతమంది వెనక్కెళ్ళిపోతారు.
<clears throat> ఇప్పుడు చాలా మంది నేనంటున్నదదే. ఇందాక అడిగిన క్వెషన్ అన్నాను గదా! ఎక్స్‌పోజ్, బోల్డ్ అనేసి.
హ్మ్.
వీళ్ళు డబ్బుల కోసమే మనీ కోసమే వీళ్ళు ఎక్కువగా ఎక్స్‌పోజ్ చేస్తూ ఉంటారా అనేసి అడిగాను నేను ఇందాక.
ఏం మిగతా వాళ్ళు బయట వాళ్ళ గురించి నాకంతగా తెలీదు. సారీ.
ఓకే.
నేను ఒక ఆడపిల్లనయ్యుండి ఒక ఆడపిల్ల గురించి ఆ!
ఆ! నేను నెగెటివ్‌గా చెప్పండి అని అనట్లేదు. చాలా మంది మీరు మీరు చాలా స్టేజ్ ఎక్కుతా ఉంటారు. స్టేజ్ ఎక్కినప్పుడు <clears throat> హ్మ్.
డాన్సర్‌లు అందరూ కొంతమంది డ్రింక్ చేస్తారు. కొంతమంది మంచివాళ్ళు.
హ్మ్.
అందరూ ఒకలా ఉంటారు. ఇప్పుడు మనం ఫ్రూట్స్ కొంటాం. అన్నీ మంచిగా ఉంటాయని అనుకోలేం కదా!
అవును.
కొన్ని పాడైపోయి ఉంటాయి, కొన్ని కుళ్ళిపోయి ఉంటాయి, కొన్ని అస్సల ఇది లేనట్టుగా ఉంటాయి, టేస్ట్ ఉండవు.
ఓకే.
ఒక్కొక్క ఒక్కొక్క సెపరేట్ ఉంటది.
హ్మ్.
అలాగే డాన్సర్స్ కూడా కొంతమంది ఇలా ఇలా అలా ఉంటారనమాట.
హ్మ్. మీరు స్టేజ్ ఎక్కితే నార్మల్‌గా మాట్లాడడం కన్నా డబుల్ మీనింగ్ ఎక్కువ మాట్లాడతారు.
<chuckles> అది నాకు
నీకున్నది ఒకటే కదరా! నలుగురిని తీసుకొనెళ్ళి ఏం చేస్తావు? అంటే అంటే గ్యాప్ ఇస్తారెందుకు?
అలా జనాలకి అవే మాటలు వాళ్ళకి Boost.
<clears throat> బూస్టా? లేకపోతే మనకి ప్లస్సా?
ఫర్ ఎగ్జాంపుల్ మీరు సేమ్ మీరు ఆడియన్స్, నేను ఒక anchor.
Okay.
Excuse me, what do you want? How are you? నేను ఇంగ్లీష్‌లో మీకు మాట్లాడితే ఎవరితో దీన్ని ఇక్కడ తీసుకొచ్చారంటారు. అదే మీరు ఆడియన్స్, నేను ఒక యాంకర్‌ని కదా!
హ్మ్.
ఏరా ఏంట్రా ఉందా అని అడిగితే మీకు అదొక స్మైల్, ఎనర్జీ.
ఇప్పుడు జనాలు వాటినే కోరుకుంటున్నారు. సో జనాల వీక్నెస్ నాకు తెలుసు.
ఓకే.
ఆ వీక్నెస్ వల్ల
ఇది మీరు అంటే ఆడియన్స్ వీక్నెస్ అన్నారు. ఆడియన్స్ వీక్నెస్ తో ఆడుకుంటున్నారా?
అంతే.
ఇప్పుడు వాడికి ఎన్ని గదులు ఉంటాయో అది వాడిష్టం. నలుగురిని తీసుకుని వెళ్తాడా, 40 మందిని తీసుకుని వెళ్తాడా, లేకపోతే అదే కామెడీ అన్న.
అదే
ఇప్పుడు మీరు స్టేజ్ మీద మీకు ఉందా అంటారు, మీకు ఉందా అంటే ఆ ఉంది వస్తావా అంటే మీరు ఏం చేస్తారు?
రారా అంటాను.
అంటే వెళ్తారా ఆడుతూ?
ఎలా అనేస్తాము?
మరి మీరు ఇప్పుడు మీరే అన్నారు కదా ఓకే.
అదే మాటలు, దాన్నే ఇది ఊహా చిత్రం, ఎన్నైనా ఊహించుకోవచ్చు.
ఓకే.
ఇప్పుడు ఆడియన్స్ పక్కన నా పక్కన మధు ఉందిరా నేను చేస్తాను రా, ఊహా చిత్రం. కళ్ళు ఎన్ని లోకాలైనా చూడొచ్చు, కళలు కనొచ్చు,
కానీ కథలు కథలు వేయకూడదు అంటున్నారు.
అంటే కళ్ళు ఇప్పుడుకిప్పుడు నేను అమెరికా వెళ్ళిపోవచ్చు, ఇప్పుడుకిప్పుడు నేను స్వర్గంకి వెళ్ళిపోవచ్చు, అలా ఊహించుకుంటా. ఇది కూడా అంతే.
ఓకే. ఇప్పుడు మీరు చూసుకుంటే మీరు ఒక స్టేజ్ డాన్సర్ అండ్ యాంకర్, కానీ నైట్ అయితే మీరు చాలా మంది మిమ్మల్ని చూస్తే ఏమనుకుంటారంటే అబ్బో ఇది దీని గురించి తెలిసిందే లేరా మనకి సంథింగ్ ఇలా మాట్లాడుకుంటుంటారు. కానీ మీరు ఎక్కువగా చూస్తే డివోషనల్ అంటే ప్రదర్శనలకి లేకపోతే దైవ దర్శనాలకి వెళ్తా ఉంటారు. ఎందుకని అది అలాగా?
నాకు చాలా ఇష్టం. టూర్లకి ఎక్కడికైనా వెళ్ళమంటే ముందు ఇప్పుడు వచ్చి గోవా చూడలేదు, పబ్బుకి వెళ్ళలేదు. మీరు నమ్ముతారా?
ఓకే.
నా లైఫ్ లో పబ్ అంటే తెలియదు. గోవాకి వెళ్ళలేదు. మా ఫ్రెండ్స్ అందరు గోవాకి వెళ్ళారు. కానీ నేను తిరగలేని పుణ్యక్షేత్రాలు ఎవరు తిరగలేరు.
ఓకే.
అన్ని మీరు వెళ్ళారా కాశీ?
నేను కాశీకి వెళ్ళలేదు.
కాశీ
నేను హైదరాబాద్ దాటి వెళ్ళలేదండి. హైదరాబాద్
కాశీ వెళ్ళాను, అయోధ్య వెళ్ళాను, ద్వారకా వెళ్ళాను, శక్తిపీఠాలు 15 చూసినప్పుడు కేదార్నాథ్, బద్రీనాథ్, జ్వాలాముఖి, వైష్ణోదేవి, నేపాల్ ఇవన్నీ ఇప్పుడు వెళ్తున్నాను.
అది ఎందుకు అంటే దైవ దర్శనాలు ఇష్టమా, లేకపోతే అక్కడ చేసేవన్నీ అక్కడ చేసేవి డబుల్ మీనింగ్ మాట్లాడేవన్నీ పోగొట్టుకోవడానికి ఇలా చేస్తున్నారు?
డబుల్ మీనింగ్ మాట్లాడడం వల్ల ఏమీ తప్పు ఉండదు. ఒక మనిషిని బాధపడితే అది తప్పు.
ఓకే.
మిమ్మల్ని బాధ పెట్టాను అనుకో, మీరు బాధపడ్డారనుకో, ఆ ఏడుపు నాకు తగ్గుతుంది. డబుల్ మీనింగ్ అంటే ఫన్నీ. ఇప్పుడు జోక్స్ ఉంటాయి, నా మీద జోక్స్ వేస్తారు, అవన్నీ నిజాలు అయిపోతాయా? ఇది కూడా అంతే. అవేం కాదు. నాకేంటంటే అమ్మవారు అంటే నేను ఆమె నమ్ముకున్న తర్వాత పొజిషన్ ఉన్నాను.
ఓకే. ఓకే.
కాళీని పూజిస్తాను అమావాస్య నాడు.
ఈ మీరు మరి ఇంట్లో నుంచి వచ్చిపోయినప్పుడు మీ అమ్మవారు మిమ్మల్ని
కాపాడింది ఆవిడ. మీకు ఇంకో ఇంటి ఇస్తాను, నాకేం జరిగినా కళ్ళ రూపంలో తెలుస్తుంది.
ఓకే.
నాకు ఏదైనా శుభం జరగాలన్నా తెలుస్తుంది, లేదు నాకు ఏదైనా కీడు జరగాలన్నా నాకు ఇంటి వస్తుంది.
ఓకే.
అంత సత్యమైన తల్లి అమ్మవారు. అమ్మో ఆవిడ చాలా పవర్ఫుల్.
Hit TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK Law 1 Year Masters. UK Law 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.